ఎర్రచందనాన్ని అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్న ముఠాలను పట్టుకునేందుకు పోలీసులు, అటవీశాఖ సిబ్బంది చేస్తున్న ప్రయత్నాలు కొంతమేర ఫలిస్తున్నాయి. అయినా సరే కొన్నిసార్లు వారిపైనే దాడి చేసి ప్రాణాల సైతం తీయడానికి స్మగ్లర్లు వెనకాడడం లేదు. తాజాగా మోస్ట్ వాంటెడ్ ఎర్రచందనం స్మగ్లర్ను కడప జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఏడాదిన్నర నుంచి తప్పించుకు తిరుగుతున్న నిందితుడు చివరకు లంకమాల అడవి ప్రాంతంలో పట్టుబడ్డాడు. అతడి వద్ద ఎనభైకి పైగా దుంగలు లభ్యమయ్యాయి. ఏడాదిన్నర నుంచి ప్రయత్నించిన పోలీసులు రాష్ట్రంలో మోస్ట్ వాంటెడ్ ఎర్రచందనం స్మగ్లర్ ఎటకేల పోలీసులకు చిక్కాడు. కరుడగట్టిన స్మగ్లర్ నాగదస్తగిరి రెడ్డి వైఎస్ఆర్ కడప జిల్లా పోలీసులు ఆదివారం అరెస్ట్ చేశారు. ఏడాదిన్నర నుంచి పోలీసులకు చిక్కకుండా తప్పించుకొని తిరుగుతున్న ఎర్రచందనం అక్రమ రవాణా ముఠాను అదుపులోకి తీసుకున్నట్లుగా జిల్లా ఏసీపీ అశోక్ కుమార్ తెలిపారు. ఎర్రచందనం దుంగలను దేశ రాజధాని ఢిల్లీకి తరలిస్తుండగా పక్కా సమాచారంతో దాడులు చేసి లంకమాల అటవీ ప్రాంతంలో పట్టుకున్నట్లు ఏసీపీ చెప్పారు. దస్తగిరి రెడ్డిపై రెండుసార్లు పీడీయాక్ట్ కింద కేసులు, ఎనభై ఆరు ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులతో పాటు ముప్పై రెండు దొంగతనం కేసులు ఉన్నట్లుగా విచారణలో వెల్లడైందని ఏసీపీ వివరించారు. అతడితో పాటు మరో ఐదుగురు ముఠా సభ్యులను అరెస్ట్ చేసినట్లు చాపాడ పోలీసులు పేర్కొన్నారు. నిందితుల వద్ద నుంచి టన్ను బరువున యాభై రెండు ఎర్రచందనం దుంగలు, రవాణా ఉపయోగించే రెండు కార్లు, ఒక బైకు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎర్రచందనం అక్రమ రవాణాకు పాల్పడితే చర్యలు తప్పవని ఏసీపీ అశోక్ కుమార్ హెచ్చరించారు. కడప, చిత్తూరు, అనంతపురం పరిధిలో విస్తరించి ఉన్న శేషాచలం అడవుల్లో లభించే ఎర్రచందనానికి అంతర్జాతీయ స్థాయిలో భారీ డిమాండ్ ఉంది. అక్కడ సహజ సిద్ధంగా పెరిగే ఎర్రచందనం ప్రపంచంలోనే అత్యంత అరుదైందని గుర్తింపు పొందింది. దీంతో కేటుగాళ్లు శేషాచలం అడవుల్లోకి దొంగతనంగా ప్రవేశించి చెట్లను నరికేస్తున్నారు. అటవీ శాఖ సిబ్బంది కళ్ళుగొప్పి వివిధ మార్గాల్లో వాటిని సరిహద్దులు దాటిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో ఏటా వేలాది చెట్లు తరిగిపోతున్నాయి. అంతేకాదు, అటవీ అధికారులు, పోలీసులకు ఎర్రచందనం స్మగ్లర్ ముఠాలు సవాల్ విసురుతున్నాయి. స్మగ్లింగ్ కోసం ఎంతకైనా తెగిస్తున్న ముఠాలు తమను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తే అధికారులపై దాడులకు దిగుతున్నారు. ఒక్కొక్కసారి ప్రాణాలు తీయడానికైనా ముఠాలు వెనకాడటం లేదు. ఇటువంటి ఘటనలు తరచూ చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఈ అంశంపై రాష్ట్ర అటవీ పర్యావరణ మంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్ణాటక ప్రభుత్వంతోనూ సంప్రదించిన విషయం తెలిసిందే. పీలేరులో పదిహేను ఎర్రచందనం దుంగలు పట్టివేత. గత నెలల్లో అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం కవలపల్లి వద్ద డంపింగ్ కేంద్రం బయటపడింది. ఎర్రచందనం దుంగలను తరలిస్తున్నట్లుగా సమాచారం రావడంతో అక్కడకు పోలీసులు చేరుకున్నారు. వారిని పట్టుకునే ప్రయత్నం చేశారు. దీంతో వెంటనే స్మగ్లర్లు, కూలీలు పోలీసులపై దాడి చేసి పరారయ్యారు. ఈ క్రమంలో తమిళనాడుకు చెందిన గోవింద్ అనే వ్యక్తి పట్టుబడగా అతడి నుంచి ఎనభై లక్షల విలువైన ఇరవై ఆరు ఎర్రచందనం దుంగలను మారణ యుద్ధాలు స్వాధీనం చేసుకున్నారు.